హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనకి అదృష్టం కలిసి వచ్చే ముందు ప్రకృతి మనకి ముందుగానే కొన్ని సూచనలు తెలియజేస్తుంది. వాటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మనకి మంచి జరుగుతుంది అన్నా చెడు జరుగుతుంది అన్నా కొన్ని సంకేతాలు దేవుడు మనకి తెలియజేస్తారు. ఇప్పుడు చెప్పే సంకేతాలు మీకు కనిపించాయి అంటే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది అని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరింట అడుగు పెడుతుందో ఎవరికీ తెలియదు. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అన్న విషయం మనం ఎలా గ్రహించగలుగుతాం? ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాన్ని తెలుసుకోగలుగుతాం అనే విషయాలతో పాటుగా లక్ష్మీదేవి మరింత స్థిరంగా కొలువై ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అంటే నిజంగా ఆ అమ్మ మన ఇంటికి రాదు. వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో ఇంక్రిమెంట్, లేని వారికి ఉద్యోగం రావటం, ప్రతి పనిలోనూ విజయం సాధించటం, ఆరోగ్యం బాగుండటం, భోజనానికి బట్టలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం, ఇవన్నీ ఉంటే ఆ అమ్మ మనతో ఉన్నట్లే. పసుపు, కుంకుమ, బంగారం, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండి, రాగి, ఇత్తడి కలశాలు, ఇవి అన్నీ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. అంతేకాకుండా ఉదయాన్నే వాకిట్లో ముగ్గు పెట్టే ఇల్లు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ముగ్గు పెట్టే వాకిట్లలో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తాయి. ఈ సంకేతాలను పసిగడితే డబ్బు ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. కోయిల కూత వినటానికి ఎంతో వినసొంపుగా ఉండి మనసుకు ప్రశాంతతను చేకూరుస్తుంది. అంతేకాకుండా కోయిల చేసే ఈ శబ్దం ధనానికి శుభసూచకంగా పరిగణిస్తారు. balli meda padithe అశుభంగా భావిస్తారు చాలామంది. అయితే బల్లి వల్ల శుభసూచకాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా బల్లి మీ కుడి చేతిపై పడితే పడి త్వర త్వరగా పైకి ఎక్కటానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్గం తెరవబోతుందని అర్థం. అంతేకాకుండా మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందబోతున్నారని తెలుసుకోవాలి. ఇంట్లో చీమలు ఉంటే చాలామందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లు మురికిగా ఉంటుందని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. చీమలు నోటితో బియ్యం, ధాన్యాలు మోస్తుండగా కనిపించినా అది శుభసూచకంగా పరిగణిస్తారు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. ఇవి సంపదతో ముడిపడి ఉంటాయి. అదే ఇంట్లో ఎర్రచీమలు ఉండటం అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే మీపై అప్పుభారం పెరిగే అవకాశం ఉంటుంది.
ఇంట్లో పాము కనిపిస్తే భయంతో దాన్ని చంపేంత వరకు నిద్రపోరు చాలామంది. అయితే పాములు చూసినట్లయితే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. గుడ్లగూబ మీకు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే వారికి లక్ష్మీ కటాక్షం తప్పక చేరుతీరుతుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి చెరుకు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.